తల్లి ఔన్నత్యాన్ని దాదాపు అన్ని మతాలు, శాస్త్రాలు గొప్పగా కీర్తించాయి, ప్రస్తుతించాయి. సృష్టిలో వర్ణించలేనిది తల్లి ప్రేమ. అందుకే అందరూ తల్లిని ప్రగాఢంగా ప్రేమిస్తారు, గౌరవిస్తారు. బహుశా తల్లిని ప్రేమించనివారు, గౌరవించనటువంటివారు ఈ లోకంలో ఉండరనే చెప్పాలి. ఆ తల్లి కమ్మని ప్రేమ ముందు ఎంతటి కఠిన గుండె అయినా కరిగిపోతుంది. వ్యక్తి జీవితంలో తండ్రి పాత్ర, బాధ్యత కంటే కూడా తల్లి పాత్ర, ఆమె నిర్వహించే బాధ్యత గొప్పది, ఉన్నతమైంది. బిడ్డల పోషణ, పెంపకం పట్ల ఆమె చూపే శ్రద్ధ, ప్రేమను వెలకట్టలేం. అందుకే భగవంతుడు తాను అన్ని చోట్లా అందరినీ వ్యక్తిగతంగా ఉండి ఆదరించలేక తనకు బదులుగా తల్లిని సృష్టించారని ఆధ్యాత్మికులు అంటారు. అందుకే తల్లి ఉన్నతిని గురించి మాతృదేవోభవ అంటారు. మానవమాత్యల తల్లే ఇంతగా ప్రశంసింపబడితే దేవుడినే కన్నతల్లి ఇంకా ఎంతో ప్రశంసనీయురాలు, ఉత్తమోత్తమరాలుగదా. ఆ కోవకు చెందినవారే మన మరియతల్లి. ఆ దేవుణ్ణి ఆమె నవమాసాలు మోసింది, పెంచి పెద్దచేసింది. చిరకాలం తన సకల సుఖాల్ని వదులుకుంది. బిడ్డ మంచితనం వలన కలిగిన బాధల్ని మౌనంగా భరించింది. ఎంతో గొప్పదనాన్ని సంతరించుకుంది తల్లిప్రేమ. మానవ మాతృలకు జన్మనిచ్చిన తల్లిపై అంతటి ప్రేమ, గౌరవమును ప్రదర్శించినప్పుడు మానవుడు దేవుడు అయిన యేసుక్రీస్తుని కని పెంచిన ఆ మహానీయురాలు మరియతల్లిని ఇంకెంతగా ప్రేమించి గౌరవించాలి. మనుష్యులు పాపనిసీధిలో కొట్టుమిట్టాడుతున్న తరుణంలో ఉదయకాల నక్షత్రంలా వారి మధ్య మరియతల్లి ప్రకాశించింది. అమలోద్భవిగా జన్మించినప్పటి నుండి ఉదయకాలపు తారవలి సూర్యోదయానికి ముందు వచ్చినట్లు నీతి సూర్యుడు అయిన రక్షకునికి ముందుగానే ఈ మానవ చరిత్రలో పాదం మోపింది. అంతేకాదు, ఇజ్రాయేలీయుల చరిత్రలోనే మరపురాని, మరచిపోని మహామానినిగా విరాజిల్లిన ఈ సీయోను పుత్రిక సమస్త మానవ రక్షణ ప్రణాళికలో భాగ్యశాలిగా కొనియాడబడుతుంది. శ్రీసభ చరిత్రలో మరియమాత పాత్ర ఎంతో ఆదర్శవంతమైనది, శక్తివంతమైనది మరియు శ్లాఘనీయమైనది. ఆదినుండి కథోలిక సమాజం క్రీస్తులో ఐక్యం పొందిన పుణ్యాత్ములను స్మరిస్తూ గౌరవిస్తుంది, వారికి ప్రార్థనలు అర్పిస్తుంది. అయితే పునీతులందరిలో మరియమాత స్థానం మరింత విశిష్టమైనది. ఆమె మన నిత్య సహాయమాత, నిత్యం మనకోసం ప్రార్థించే మధ్యవర్తిని. పునీత బెర్నార్డుగారు దేవమాతను గూర్చి ఇలా అన్నారు: మనల్ని అన్ని విధాలా ప్రేమించి ఆదరించాలన్నది మన పరలోక తండ్రి తపన. అందుకు తన ప్రియసుతుని మనకు అనుగ్రహించారు. యేసుక్రీస్తు వద్ద మరియమాతను ప్రియవాదినిగా, మధ్యవర్తిగా. అదేవిధంగా ఆరవ పౌలు పాపుగారు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఫిబ్రవరి రెండున మరియప్తి మేఫిన్ కల్చబ్ అనే ప్రబోధాత్మకమైన లేఖలో మరియ భక్తికి కారణం మూలం దైవవాక్య ఉండాలని, మరియమాత తన జీవితంలో ప్రదర్శించిన భక్తి ఆదర్శాన్ని స్పష్టంగా వెల్లడించేదిగా ఉండాలని అన్నారు. మరియమాత ప్రజలమైన మన తరపున ప్రార్థిస్తుంది. దేవుని ప్రేమ, కృప, ఆదరణ మనకు లభించాలని ఆశిస్తుంది. శ్రీసభ పవిత్రాత్మతో నింపబడాలని వేడుతుంది.
శ్రీసభ ఐక్యత కోసం ఎప్పుడూ ఆర్థిస్తుంది. సమస్తం క్రీస్తులో సిద్ధిని పొందాలని కాంక్షిస్తుంది. మానవమాతలు తమ బిడ్డల్ని ప్రేమతో చూసుకుంటున్న దానికంటే మిన్నగా మరియతల్లి మనల్ని ప్రాణంతో సమానంగా కంటికి రెప్పలా చూసుకుంటుంది. మనతోనే ఉంటూ మన ఆలనా పాలనా చూస్తుంది. ఆ తల్లి అండదండలు కోరుతూ జపమాలను జపించడం ఎంతైనా సమంజసమే. దేవమాత ప్రార్థనను భక్తితో చెప్పటం ఉపయుక్తమే. ఇలా ఆ తల్లి నుండి పొందిన ఉపకారాలు, మేలులకు కృతజ్ఞతగా వివిధ బిరుదు నామాలతోనూ సంబోధనలతో ప్రార్థిస్తూ స్తుతిస్తున్నారు. ఈ మరియ స్తోత్రావళినే దేవమాత ప్రార్థన శీర్షికతో సరికొత్త వీడియోలు చేయాలి నిర్ణయించాము. దేవమాత ప్రార్థనలో తల్లి యొక్క ఇందులోని యాభై స్తుతి ప్రార్థనల్ని పఠించటం ద్వారా జపమాల ప్రార్థనను ఎంతో అర్థవంతంగా, భక్తిపూర్వకంగా ధ్యానించటానికి దోహదపడుతుంది. పైగా మరియతల్లి దీవెనలు దండిగా పొందటానికి తోడ్పడుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక్కొక్క స్తుతి సంబోధన మూలం పవిత్ర గ్రంథంలోని భాగాల్ని, వాటి వివరణ, చారిత్రక నేపథ్యం, మరియతల్లి ద్వారా జరిగిన అద్భుత సంఘటనలు, వాటిని మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో సూచనల వివరించటం. ప్రతి కథోలిక క్రైస్తవ మాత్రమే కాకుండా క్రైస్తవేతరులు, వివిధ సంఘాలకు చెందినవారు, తల్లి అందు అనేక సందేహాలు ఉన్నవారు ఈ వీడియోలు ప్రతి ఒక్కరూ చూడాలి అని ఆశిస్తున్నాము. తెలుగు శ్రీసభలో నేటివరకు దేవమాత గౌరవార్థంగా ఎన్నో గ్రంథాలు, పుస్తకాలు వెలుగుచూసినప్పటికీ మరియతల్లి బెరుదులను శ్లాఘిస్తూ సంక్షిప్తంగా వివరణ ఇచ్చినటువంటి ఇప్పటివరకు వెలుగులోకి రాలేదు. మరియతల్లి ఒక్కొక్క బిరుదునకు పరిశుద్ధ గ్రంథం ఆధారంగా, శ్రీసభ సంప్రదాయానుసారంగా, రెండవ వాటికన్ మహాసభ ఆధారంగా ఖచ్చితమైన విషయవనరులు ఎక్కువగా లభించినప్పటికీ లభ్యమైన ఆధారాలను బట్టి ప్రతి అంశాన్ని ఎంతో చక్కగా అర్థవంతంగా వీడియోలు వివరించడం జరిగింది. తెలుగు శ్రీసభలో నేడు మరియతల్లి గౌరవార్థం అనేక పుణ్యక్షేత్రాలు, దేవాలయాలు ప్రతిష్ఠింపబడి ఎందరో భక్తుల్ని ఆకర్షిస్తున్నాయి. మనం దేవమాత ప్రార్థనను చెప్పుకుంటూ పోతాం. కాని ఈ స్తుతినామాల వెనుక ఉన్న చారిత్రక నేపథ్యం చాలామందికి తెలియకపోవచ్చు. ఈ ప్రార్థన గురించి మరింత విపులంగా తెలుసుకోవాలని ఆశించే మరియతల్లి భక్తులకు ఈ వీడియోలు ఆలోటును తీర్చుతుందని ఆశిస్తున్నామను. దేవమాత ప్రార్థన లోని కొన్ని బిరుదునామాల్ని వివరించి మా ప్రయత్నాన్ని మరియతల్లి భక్తులందరూ చక్కగా ఉపయోగించుకోవాలని మా ఆకాంక్ష. అయితే మనం ప్రార్థించే దేవమాత ప్రార్థన గురించి, దేవమాత సంబోధనల నేపథ్యం గురించి గతంలో వివరణ అడిగితే చాలామంది తమకి తెలియదు అని చెప్పుతారు. ఇప్పుడు ఈ ప్రార్థన గురించి ఎవరడిగినా వివరించవచ్చు, సంశయ నివారణ గావించుకోవచ్చు. ఈ వీడియోలు సిరీస్ చూసి తర్వాత మరియతల్లి మీద గౌరవం పెరుగుతుంది. అనేక సందేహాలు మొత్తం పటాపంచలవుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. క్రీస్తు శకం పద్దెనిమిది శతాబ్దంలో జీవించిన ప్రసిద్ధ ఆగ్స్బుర్గు జోసెఫ్ సెబాస్టియన్ క్లాబర్ గారు మరియమాత జీవిత విశేషాలు, బెరుదునామాలు తెలిపే అనేక చిత్రాల్ని మలచి మరియమాత చిత్రాల్లో నీ కూడా అర్థంతో కూడిన చిత్రాలు ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. ప్రస్తుతం తెలుగు క్రైస్తవ ఆధ్యాత్మిక సమాజంలో అనేక సంఘాలు వెలిశాయి.
దేవుని వాక్యమనేది చెప్పడం మంచిది. దేవుని స్తుతించడం అంతకన్నా మంచిది. దేవుని మహిమపరచటం ఎంతో గొప్పది. కాని కొందరి ఇది మరచి ఇతర ఇతర సంఘాలు మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఎప్పుడో మార్టిన్ లూథర్ కింగ్ నుంచి విడిపోయి వివిధ శాఖలుగా విడిపోయిన సంఘాలు కథోలిక శ్రీసభ మీద, కథోలిక సాంప్రదాయం మీద, భక్తిమీద ఎక్కువ దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. దేవుని తల్లి అయిన మరియ తల్లిమీద కూడా అనేకనేక దుష్ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే తెలుగు క్రైస్తవ సమాజంలో ఇది మరీ ఎక్కువగా కనిపిస్తుంది. తల్లి మరియ పట్ల అనేక మంది గౌరవం లేకుండా దేవుని తల్లి అని కూడా మరిచిపోయి అవమానంతో కూడిన బోధనలు జరుగుతున్నాయి. అలాంటివారి బోధనలు విని కొందరు సరైన వివరణ తెలియకవారి తప్పుడు బోధనలు నమ్ముతున్నారు. మరియతల్లిమీద ఎవరికి అంతే సందేహాలు ఉన్నాయా? ఈ దేవమాత ప్రార్థన వివరణ వీడియోలు చూసి తర్వాత అపోహలు పోతాయి. ఎవరి మనసులో అయితే ఆగౌరవం భావాలు ఉన్నాయో అలాంటి వారందరూ ఈ దేవమాత ప్రార్థనలోని స్తుతి నామాల గురించి పూర్తి వివరణ కూడిన ప్రతి వీడియోను చూసినట్లయితే అటువంటి సందేహాలను నివృత్తి అవుతాయి. ఈ దేవమాత ప్రార్థన వీడియోని పూర్తిగా చూసి మేము అప్లోడ్ చేసే వీడియోలు చూసి దయచేసి మీ సందేహాన్ని నివృత్తి చేసుకోగలరు. సమయానికి వారంనికి ఒక రెండు లేక మూడు వీడియోలు అప్లోడ్ చేయడం జరుగుతుంది. అనేక అనేకమైన నామాలు పేర్లులు మరియతల్లికి ఉన్నాయి. వాటన్నిటికీ పూర్తి వివరాలతో ఈ వీడియోల్లో ఉన్నాయి. దయచేసి వాటిని పూర్తిగా వివరంగా చూసి బైబిల్లోని వాక్యాలను గమనించుకుని వీడియోలు చూడాలని భావిస్తున్నాము. అదేవిధంగా పాత కొత్త నిబంధనలులోని కొన్ని వాక్యాలు, కొన్ని సువార్తలను వాటిని గమనించుకుని సిరీస్ వీడియో చూడాలని మీ సందేహాలు నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నాము. ఈ సిరీస్ వీడియోస్ని పూర్తిగా చివరి వరకు చూసి మీ సందేహాలను నివృత్తి చేసుకోగలరు. మరియతల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా జరిగిన కొన్ని సంఘటనలు, కొన్ని అద్భుతమైన సాక్ష్యాలను కొన్నింటిని ఈ వీడియోలు ఉంచడం జరిగింది. ఎవరికైతే దేవమాత మీద సందేహాలు ఉన్నాయో ఈ వీడియోలు సిరీస్ చూసి తర్వాత తల్లిమీద సందేహాలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్లు ఉంటే మరియ తల్లిమీద సందేహాలు ఉన్నట్లయితే వారికి ఈ వీడియోలు అప్లోడ్ చేసే వీడియో సిరీస్ పంపగ.